నమః.
ఓం నారాయణాయ నమః.
అబ్బబ్బబ్బ, అలా కాదు, ఓం హిరణ్యాయ నమః.
ఓం నారాయణాయ నమః.
నిశ్శబ్దము, నిశ్శబ్దము. ఒరే కొడుతాడు, అపహాస్యం చేతనే వీపులు పగులు, జాగ్రత్త.
అదేంటి గురుగారు తప్పు చెప్తుంటే ప్రహ్లాదం కొట్టే?
అతడు రాజకుమారుడు రా, అతను కొడితే అతను తండ్రి గురువుగా చర్మం ఒలిచేస్తారు. కాసేపు పెడతా, బయటికి వెళ్ళండి.
రోజా నా ప్రార్థన ఆలకించండి. మీరు కూడా ఆ హరిని సేవించి తరించండి.
సరే, ఇక నీకు మేము చెప్పేదే ఉంది మా పిండాకుడు. తమ్ముడు, నా వడలంతా కంపముగా ఉన్నది, నదికి పోయి స్నానము చేసి వస్తున్నా.
ఈ ఆటలతో కాలం ఎందుకు వ్యర్థము చేయుట? అన్ని జన్మలలోనూ మానవ జన్మ దుర్లభము. మానవ జీవితము నూరు సంవత్సరములు పరిమితము. ఆ నూరు సంవత్సరములలో సగం రాత్రి రూపమున నిద్ర వలన నిరర్థకమగును. మిగిలిన యాభై ఏళ్లలో బాల్య, కౌమార, యవ్వన దశలలో ఇరవై ఏళ్లు పోవును. చివరికి మిగిలిన ముప్పై ఏళ్లలో సంసార లంపటంలో చిక్కుకుని మానవుడు కామ క్రోధాది హరిషడ్వర్గములచే పీడితవుడును. కావున కాలం వ్యర్థము చేయక హరిభజనతో మోక్షం పొందుట యుక్తము. హరినామం కంటే రుచైనది లేదు.
అందరికీ నమస్కారం. Art of Nataraj Arts and Science Academy యొక్క ఫౌండర్ని నేను. నా పేరు విజయ గౌరి. ఈరోజు ఈ సింహాచలంలో మేము మొ- మొదటిసారిగా కూచిపూడి డాన్స్ పర్ఫార్మెన్స్ చేయడం కోసం నేను నా శిష్యులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. మేము అన్ని టెంపుల్స్ని కవర్ చేసి అన్ని చోట్ల నాట్య నివేదన చేయాలి అనేది మా యొక్క అంబిషన్. ఆ అంబిషన్లో భాగంగా మేము అన్ని టెంపుల్స్, మెయిన్ టెంపుల్స్, చిన్న టెంపుల్స్ ఇలా తేడా లేకుండా అన్ని టెంపుల్స్ని తిరిగి అన్ని టెంపుల్స్లో కూడా ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ అనేది చేయాలి అని, కల్చర్ని మనం బాగా ఎక్స్ప్లోర్ చేయాలని, ఎక్స్టెండ్ చేయాలి అనేది మా యొక్క అంబిషన్. ఈ సందర్భంగా సింహాచల దేవస్థానం కమిటీ మెంబర్స్ అందరికీ, అలాగే మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి శ్లోక ఫౌండేషన్ వారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ధనలక్ష్మి. మేము Guntur Art of Nataraj Heart of Dance అనే ఇన్స్టిట్యూట్ నుంచి మేము ఇక్కడ సింహగిరి కొండ అయినటువంటి సింహాచలం పుణ్యక్షేత్రంలో వరాహ నరసింహస్వామి దేవాలయంలో మేము భక్త ప్రహ్లాద అనేటువంటి బ్యాలెట్ని ప్రదర్శించడానికి మా యొక్క ఆర్ట్ ఆఫ్ నటరాజ్ టీం అందరం కూడా ఈరోజు సింహాచలం చేరుకోవడం జరిగింది. మాకు ఈ సింహాచలంలో ఇటువంటి పుణ్యక్షేత్రంలో అవకాశం దొరకడం నిజంగా మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి మా యొక్క ఇన్స్టిట్యూట్ ఫౌండర్ అయినటువంటి Art of Nataraj founder Shri Vijaya Gauri గారికి మా ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి సింహాచలం దేవస్థానం యొక్క ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా గుంటూరులో మా యొక్క ఇన్స్టిట్యూట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మేము ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో మేము అనేక రకాల ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. దక్షిణాన తమిళనాడు మొదలుకొని మేము మహారాష్ట్ర, కేరళ, మరి భవిష్యత్తులో కాశీలో కూడా తదుపరి కార్యక్రమం చేయబోతున్నాము. మరి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సింహాచల పుణ్యక్షేత్రంలో ఈ బ్యాలెట్ని ప్రదర్శించడానికి మేమందరం కూడా ఇక్కడికి చేరుకున్నాము. మరికొద్ది క్షణాల్లో మా యొక్క బ్యాలెట్ అనేది ప్రారంభం కాబోతుంది. మేము ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడం అనేది మా అందరి యొక్క పూర్వజన్మ సు- సుకృతంగా భావిస్తున్నాము. మా ఇన్స్టిట్యూట్లో మా మేడము విజయ గౌరీ గారు ప్రతి ఒక్క పిల్లల్ని వారి యొక్క కన్నబిడ్డల్లాగా చూసుకుంటూ వారిలో భవిష్యత్తుకి వారికి చదువులో కూడా ఉన్నత స్థితిలో ఉండే విధంగా వారికి ఫౌండేషన్ అనేది అందిస్తూ భవిష్యత్తులో వాటి కూచిపూడిలో కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించే విధంగా వారికి ఫీడ్బ్యాక్ ఇవ్వడం కానీ, నాట్యాన్ని నేర్పించడం కానీ, నాట్యంతో పాటు వారికి మోటివేషన్కి సంబంధించినటువంటి కూడా వాళ్ళకి అందిస్తూ ఉంటారు. ఈరోజు మనకి భక్త ప్రహ్లాద అనేది అందరికీ తెలిసిందే అయినటువంటిది అయినప్పటికీ కూడా చిన్నారులందరూ కూడా వారి యొక్క టాలెంట్స్ని ఉపయోగిస్తూ వినూత్న రీతిలో మేము ప్రదర్శించబోతున్నాము. ఈ యొక్క కార్యక్రమం ద్వారా పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఇటువంటి కల్చరల్ ఈవెంట్స్లో ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయడానికి వారికి చిన్న వయసు నుంచే ఫౌండేషన్ అనేది మన ఆర్ట్ ఆఫ్ నటరాజ్ ద్వారా ప్రారంభమవుతున్నందుకు వారు కూడా చాలా సంతోషిస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వాగతించాలని, మీ యొక్క పిల్లలకు కూడా ఇటువంటి కల్చరల్ యాక్టివిటీస్ని అందించి మనకి భవిష్యత్ తరాలకి ఇటువంటి ఆర్ట్స్ని అందించాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరి ఈ ఆర్ట్ ఆఫ్ నటరాజ్ ద్వారా మేము ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మేము మా అందరికీ ఇటువంటి మంచి అవకాశం కల్పించినటువంటి మా విజయగౌరి మేడం గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా యొక్క భక్త ప్రహ్లాద స్కిట్ని ప్రతి ఒక్కరూ కూడా వీక్షించి కన్నులారా మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి దీవించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
రాగదీప్తి, ఆ, నేను ఎనస్థీషియాలజిస్ట్. మా పాప మేడం దగ్గర almost two and half years నుంచి డ్యాన్స్ నేర్చుకుంటుంది. సో నేను యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉన్నాను. తను ఆ, ఇ- ఇక్కడ దాకా వస్తుందా రాదా వెళ్తుందా అని చాలా టెన్షన్ పడుతూ ఉండేదాన్ని. ఆ, ఇంకా మేడం మోటివేషన్ వల్ల మొత్తానికి మానేయకుండా కంటిన్యూ చేసి ప్రోగ్రామ్స్కి చేస్తుంది. ఆ, నేను ఆ, మేడం విజయ్ గారికి మేడంకి నేను చాలా thanks చెప్తున్నాను. అండ్ ఇలాగే మా పాప కీర్తన ఫర్దర్గా ఇంకా ఆ, ఇందులో ప్రోగ్రెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
మేము Art of Nataraj art of dance నుంచి పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కోచింగ్ ఇప్పిస్తున్నాను సార్. తను చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. తన మైండ్ సెట్ కానీ స్టడీ విషయంలో కానీ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది సార్. డ్యాన్స్ నేర్చుకుంటున్న కాడి నుంచి మ్యామ్ మాత్రం చాలా thanks చెప్పుకుంటున్నాం సార్.
హాయ్ అండి, నా పేరు ప్రియాంక. మా అమ్మాయి పేరు శ్రీ పూజిత లక్ష్మీ కృతిక. తనకి ఫైవ్ ఇప్పుడు సిక్స్ ఇయర్స్. నేను త్రీ ఇయర్స్ అప్పుడు జాయిన్ చేశాను. నాకు ఇట్లా సమ్ ఫ్రెండ్ ద్వారా తెలిసి నేను జాయిన్ చేశాను. ఆ, పాపం ఎంత షార్ప్ అయిందంటే తను ఇప్పుడు డ్యాన్స్లో, లైక్ నాకు ఈ ఇన్స్టిట్యూట్లో చేసి జాయిన్ చేసిన తర్వాత I'm very చాలా హ్యాపీగా అనిపించింది. లైక్ తనలో ఇంప్రూవ్మెంట్ కానీ, తను ఎక్కడ తప్పులు చేస్తుందో చూసుకొని మిస్టేక్స్ చెప్పి ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేయడం కానీ, లైక్ చాలా చిన్న పిల్లప్పుడు జాయిన్ చేశాను, చాలా ఇంప్రూవ్ అయింది. Like I'm very happy.
నమస్కారం, నా పేరు హసీనా, మా పాప పేరు నందిని. నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇక్కడ ఆట ఆర్ట్ ఆఫ్ నటరాజ్లో ప్రాక్టీస్ చేస్తుంది మా పాప. ఇంకా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అందుకంటే మేడం టీచింగ్ చాలా బాగుంటుంది. టీచింగ్ లైక్ చేస్తుంది మా పాప ఎక్కువగా. That's why madam first interest, ఆ తర్వాత డ్యాన్స్ ఇంట్రెస్ట్.